మంచిదండి. కాబట్టి నిర్గమకాండం 28వ అధ్యాయం 41వ వచనంలో మనం చదువుకున్న రీతిగా దేవుడు అహరోనును అభిషేకించమని మోషేకు చెప్పడం మనం చూస్తూ ఉంటాం. వాస్తవంగా అహరోను మోషే యొక్క సాకులో నుండి వచ్చినవాడే. కాకపోతే అంతకు ముందే మోషేని వెతుక్కుంటూ అహరోను ఏం చేస్తున్నాడు? వస్తూ ఉన్నాడు, వస్తూ ఉన్నాడు. కాబట్టి ఎప్పుడైతే నేను నత్తివాడను అని మోషే దేవునితో చెప్పడం జరిగిందో అప్పుడు ఇదిగో నీ అన్న వెతుక్కుంటూ నీ కొరకు వస్తూ ఉన్నాడు, నీ అన్న నీ నోటిగా ఉంటాడు, నీవు అతనికి దేవుడిగా ఉందువు అని దేవుడే మోషేకు చెప్పడం జరిగింది. ఆ మాటలో నుండి ఈ అహరోను రావడం జరిగింది. అదే మోషే సరే అని ఒప్పుకున్నట్లయితే ఆ యాజకత్వము కూడా మోషే కుటుంబానికి వచ్చేదో లేదో తెలియదు, కానీ వేరే వాళ్ళకి వచ్చేది కాదు. ఎప్పుడైతే మోషే నేను నత్తివాడు అన్నాడో అప్పుడు దేవుడు ఏం చేశాడంటే అహరోనును మోషేకు తోడుగా పంపించాడు. అహరోను ఆ విధంగా దేవుని ద్వారా పిలువబడ్డాడు. పిలువబడిన అహరోను ప్రియమైన బిడ్డలారా దేవునికి నమ్మకంగా ఉన్నాడు. ఒక్క విషయంలో తప్పించి, అంటే ఇజ్రాయేలీలు అహరోన్ని బెదిరించి అందరు దుమ్మిగా వచ్చి మోషే అనువాడు ఏమయ్యాడో మాకు తెలియదు, మాకు ముందుగా ఒక దేవత మాకు కావాలి కాబట్టి ఒక దేవతను చేయి అని అహరోనును బెదిరించడం జరిగింది. అక్కడ అందరూ ఇక అహరోను భయపడ్డాడు, వామ్మో చేయకపోతే వీళ్ళందరూ నన్ను చేస్తారు, ఎందుకు వచ్చిన బాధ అంటే అని ఏం చేస్తాం, మీ దగ్గర ఉన్న బంగారం అంతా తీసుకుని రండి అంటే అప్పుడు వాళ్ళ ఐగుప్తులు ఇచ్చిన బంగారాన్ని అంతా, వాళ్ళ దగ్గర ఉన్న బంగారం అంతా తీసుకొని అహరోనుకి ఇచ్చినప్పుడు ఆయన ఆ బంగారాన్ని అంతా పుటం వేసి తీయగా ఒక ఆకారం వచ్చింది. ఏ ఆకారం వచ్చింది? ఇక అదే దేవత అని ప్రియమైన బిడ్డలారా వాళ్ళు తాగి తాను ఉంటే ఈలోపు మోషే వచ్చి ప్రియమైన బిడ్డలారా అదంతా చూసినప్పుడు దేవుడిచ్చిన పలకలను సైతం ఆవేశంలో ఏం చేస్తాడు? పగలగొట్టి వాళ్ళ మీద కోపగించడం జరిగింది. ఆ ఒక్క విషయంలో అక్కడ అహరోను భయపడి అది చేయడం జరిగింది. కాబట్టి ప్రియమైన బిడ్డలారా ఏది ఏమైనా అహరోను విషయంలో ఆ ఒక్కటే. అహరోను కుమారులు అన్యాగ్ని తెచ్చి వాళ్ళు బలవుతారు, అది వేరే ప్రస్తావన. కానీ అహరోను విషయం చెప్పాలంటే ప్రియమైన బిడ్డలారా ఈ విధంగా అహరోను దేవుని చేత పిలువబడిన వాడై దేవుని యొక్క పరిచర్యలు ఆ ఒక్క విషయం తప్పించి అంత నమ్మకంగా ఉన్నందున దేవుడు ఏం చేస్తాడంటే వారిని యాజకులుగా దేవుడు ఏర్పాటు చేస్తాడు, సేవకులుగా, యాజకులుగా, పాస్టర్లుగా. ఏమంటే మనం ఎలా సేవ చేస్తూ ఉన్నాం, దేవుడు ఏ విధంగా అయితే పిలుచుకొని ఏ విధంగా నిలవబెట్టి తన దాసుల వారు పరిచర్య చేస్తూ ఉన్నారో మొదట ప్రియమైన బిడ్డలారా అలాగున దేవుడు అహరోను కుమారులను తన సేవ కొరకై మందిరము సేవ చేయడానికి అభిషేకించుకున్నాడు మోషే.
కాబట్టి ఈ విధంగా దేవుని చేత అభిషేకించబడిన తర్వాత దేవుని యొక్క సేవ చేయడానికి వారు అర్హులండి. ఈ రోజుల్లో చాలామందిని మనం చూస్తాం. సరే, పౌలు అన్నట్టు మిష చేత కానీ నా మీద కోపం చేత అసూయ చేత లేచిన వాళ్ళు దేవుని సువార్త ప్రకటించబడుతుంది వాళ్ళ ద్వారా, అందుకు నేను సంతోషిస్తున్నాను అన్న రీతిగా ఈ రోజుల్లో కూడా ప్రియమైన బిడ్డలారా, జాబ్ చేయడం అయిపోయి ఏం చేయాలో తోచక ఇంటి మీద మందిరాలు కట్టేసి సేవ చేస్తూ ఉన్నారు. అది తప్పని అనట్లేదు, కానీ మంచిదే, అది వారు సేవ చేస్తున్నారు, మంచిదే. దేవుని చిత్తానుసారంగా దేవుని యొక్క స్వరం విని అప్పటికైనా సేవ చేస్తే మంచిదే. ఇంకొంతమంది ఏం చేయాలో తోచక, దిక్కు తోచక, ఏమండి ఇదేదో బాగుంది బైబిల్ పట్టుకుని వెళ్ళటం, ఏదో సెంటర్ చొరబడటం, లేదా ఏదో ఒక సభను చొరబడటం, సేవ చేస్తానంటాం. సరే, అక్కడ నమ్మకంగా ఉంటే పర్లా, కానీ నమ్మకంగా ఉండరు అక్కడ వాళ్ళు. ఏం చేస్తారు, తక్కువలోనే వచ్చేసి అక్కడ ఉండకుండా వచ్చేసి ప్రియమైన బిడ్డారా వాళ్ళ ఇష్టానుసారంగా ఏదో ఒక ప్రాంతం వెళ్ళి సేవ చేస్తూ ఉంటారు. ఒక వాళ్ళే యజమాని, వాళ్ళే అన్నీ అయినట్టు. మంచిది, వాళ్ళైనా దేవుని చిత్తానుసారంగా దేవుని పిలుపుని సేవ చేస్తే బాగానే ఉంటుంది. ఇంకా దేవుని చేత పిలువబడిన వారు ఉన్నారు కొంతమంది. వాళ్ళు నిజంగా అద్భుతమైన సేవ చేసేవారిగా ఉంటారు. ఎందుకు దేవుని యొక్క స్వాధీనంలో వారు ఉంటారు. దేవుని యొక్క స్వరాన్ని విన్నవాళ్ళు, వాళ్ళు దేవుని చూచిన వారు కాబట్టి అద్భుతంగా పరిచర్య చేస్తారు. ఈ విధంగా రకరకాలుగా వచ్చేవారిగా ఉన్నారు, సేవ చేసేవారిగా ఉన్నారు. సేవ చేయడం మంచిదే, కాదంటలేదు. కానీ ఆ గుంపులోకి పోవద్దు. ఏ గుంపులోకి? 400 మంది ప్రవక్తల గుంపులోకి వెళ్ళకూడదు. దేవుని చిత్తం అది కాకపోయినప్పటికీ దేవుని చిత్తం ఇదే నీ ఒక్కి నొక్కాణించే గుంపున్నారు. దేవుని చేత ఏర్పాటు కాలేదు వీళ్ళు, దేవుని యొక్క ఏర్పాట్లో లేరు వీళ్ళు. ఈ 400 మంది ప్రవక్తలు. అహాబు రాజా, నువ్వు యుద్ధానికి వెళ్ళేది గెలుస్తావు, వెళ్ళు వెళ్ళు అని గట్టిగా నొక్కి చెప్తున్నారు. అంతేకాదు, దేవుని ప్రవక్త మీదే చేశారు. ఏం చేశారు? యెహోషాపాతు అంటాడు, వీళ్ళు కాకుండా యెహోవా ప్రవక్తలు ఒకడు లేడా అంటే, మికాయా అని వాడు ఒకడు ఉన్నాడయ్యా, కానీ మనకు అనుకూలంగా పలకడయ్యా, అందుకని పిలవలేదు, పిలిపించండి అతను అంటాడు యెహోషాపాతు. అప్పుడు అహాబు పిలిపించినప్పుడు ఆ మికాయా ప్రవక్తతో చెప్తారు వీళ్ళు, వీడు వచ్చినాడు పిలవడానికి వెళ్ళిన వాళ్ళు, ఏ మికాయా, మేమందరం 400 మంది. ఎంతమంది అమ్మా?
400.
400 మంది. 400 మంది మేము అంతే చెప్పాం రాజు గారితో, వెళ్తే యుద్ధంలో గెలుస్తావని. ఏంది నువ్వు కూడా అంతే చెప్పాలి, చెప్పటం అండి, నువ్వు కూడా అంతే చెప్పాలి ఏందే అన్నారు. అంటే మికాయా, దేవుడు నాకేం చెప్తాడు అదే నేను చెప్తాను.
ఇది మాత్రం గుర్తుంచు, జాగ్రత్త, నువ్వు మేము చెప్పినట్టు చెప్పాలని తీసుకెళ్తాడు. సరే, అక్కడికి వెళ్ళగానే యెహోషాపాతు ఉంటాడు, అహాబు రాజు ఉంటాడు, ఇద్దరు రాజులు ఉంటారు, ఇజ్రాయేలు యూదా రాజులు ఇద్దరు ఉంటారు. చెప్పు, మేము వెళ్ళటం దేవుని చిత్తమా కాదా అంటే ప్రియమైన బిడ్డలారా, అప్పుడు మీకాయా ప్రవక్త దేవుని యొక్క సన్నిధానం వైపు చూస్తూ చెప్తాడు, దేవుని సన్నిధిలో నుండి ఒక ఆత్మ వచ్చింది, ఆ ఆత్మ ఈ 400 మంది మీద రాలింది, కాబట్టి వీళ్ళు అబద్ధం చెప్తున్నారు. అహాబు రాజా నువ్వు యుద్ధానికి వెళ్తే తిరిగి రావు, జాగ్రత్త అని మికాయా ప్రవక్త చెప్తే ఆయన ఆహాబుకు నచ్చదు. చెప్పానా అంతా నా గురించి అబద్ధమే చెబుతాడు, నాకు వ్యతిరేకంగా చెప్తాడు అని మికాయా ప్రవక్తని అన్నప్పుడు ఆ 400 మంది అబద్ధ ప్రవక్తలు అక్కడ వచ్చి చంపకి చెల్లి మీద కొడతాడండి. ఎవరిని? యెహోవా ప్రవక్తని. ఎవరిని? ఆడంటాడు, దేవుని ఆత్మ అందరినీ కాదని నీ దగ్గరికి ఎట్టొచ్చింది, ఏ నుంచి వచ్చి చెప్పు అంటాడు. దేవుని ఆత్మ అంటే వీళ్ళందరినీ కాదని ఏ పక్క నుంచి ఎటు నుంచి వచ్చిందో అడిగి చెప్పాలంట. ఈయన మీరందరూ దాక్కునే కాలం ఒక రోజు ఉంది, తలలు దించుకునే కాలం ఒక రోజు ఉంది, శిక్ష అనుభవించే కాలం ఒక రోజు ఉంది, అప్పుడు తెలిసిద్ది నీకు, ఇప్పుడు తెలియదు అంటాడు మికాయా ప్రవక్త. చూడండి ప్రియమైన బిడ్డలారా, దేవుని ప్రవక్తలు రోషము కలిగి ఉంటారు, ఒకటి ధైర్యము కలిగి ఉంటారు, రెండు నమ్మకం కలిగి ఉంటారు. వాళ్ళ లక్షణాలు అవి. నమ్మకంగా ఎవరుంటారో వారు ధైర్యంగా ఉంటారండి. ధైర్యంగా ఎవరుంటారో వారు రోషం కలిగి ఉంటారు. బెండైపోరోళ్ళు. రాజైనా సరే, మంత్రి అయినా సరే, దాసుడైనా సరే, ఖైదీ అయినా సరే దేవుడు చెప్పిందే. అయ్యో వీళ్ళకి వ్యతిరేకంగా మాట్లాడితే నా ఉద్యోగం పోద్దేమో భయపడతారండి? లెక్క కూడా చేయరు. అయ్యో వీళ్ళకి గద్దిస్తే నా గురించి ఏం చెడుగా చెబుతారేమో భయపడతారండి? నిజంగా మనం నమ్మకత్వం కలిగిన వారమైతే ధైర్యంగా ఉంటాం. అంతేనండి, ధైర్యంగా ఉంటాం. నీతిమంతులకు, యథార్థవంతులకు, దేవుని యందు భయభక్తులు కలిగిన వారికి దేవుని యొక్క ఏర్పాటే ఆశ్రయ దుర్గము. వారి కొరకు దేవుడు ప్రత్యేకంగా ఏర్పాటు చేశాడు ఈ లోకంలోను పరలోకంలోను. ఆ ఏర్పాటు వాళ్ళకు ఉండదు. కాబట్టి వాళ్ళు ఏ విషయములో భయపడే ప్రసక్తే ఉండదు. మికాయా అంటున్నాడు, నువ్వు వెళితే తిరిగి రావు. 400 మందితో కలిసిపోవచ్చుగా, గుంపులో గోవిందలాగా అయ్యా పోవచ్చుగా. 400 మంది ఎక్కడ, ఒకడెక్కడ నెగ్గుతాడండి?
అక్రమము చేయువారులారా మీరెవరు నేను ఎరుగను, పొండవతలకు అంటాడు ప్రభు. ఎందుకంటే సేవ చేయవారు ఏ పిలుపుతో వచ్చినా, అంటే క్షమించండి, దేవుని పిలుపుతో వచ్చి దేవుని యొక్క స్వరం విని దైవ దర్శనం కలిగి సేవ చేసినా వాళ్ళు స్టాండర్డ్గా ఉండగలరు. అలాంటి వారే కొంతమంది తప్పిపోతున్నారు. ఇక అటువంటి పిలుపు లేని వాళ్ళ పరిస్థితి ఏంటి? దైవ దర్శనం లేని వాళ్ళ పరిస్థితి ఏంటి? ఏదో ఖాళీగా ఉన్నామని వచ్చావు, ఏదో జాబ్ అయిపోయిందని వచ్చావు, ఏం దొరకలేదని వచ్చావు. వచ్చిన నీవు ఎలా వచ్చినా సరే ఎక్కడనైనా పశ్చాత్తాపడి నిలబడగలిగితే దేవుని చిత్తాన్ని కొంతైనా చేయగలవు. దేవుడు అహరోనును అభిషేకించడానికి దేవుడు ప్రియమైన బిడ్డలారా అహరోనును మొదట పిలిచాడు. రెండు ప్రియమైన బిడ్డలారా గుణపాఠాలు ఎన్నో నేర్పాడు సేవా పరిచర్యలో. 40 సంవత్సరాల పరిచర్యలో అహరోను ఎన్నో నేర్చుకున్నాడు. ఆ ప్రత్యేకమైన జీవితం అన్నీ నేర్చుకున్నాడు, ఓర్చుకున్నాడు, ప్రియమైన బిడ్డలు నిలబడ్డాడు. తరువాత అహరోను ప్రియమైన బిడ్డలారా దేవుని చేత పరిశీలించబడ్డాడు. ఏం చేయబడ్డాడు? పరిశీలించబడ్డాడు. ఒక గొర్రెను దేవుని బలివ్వాలంటే ఆ దినాలలో యాజకుడు దాన్ని స్పష్టంగా పరిశీలిస్తాడు. కాళ్ళ నుంచి నడినెత్తి దాకా చిన్న పొడ ఉన్నా సరే, చిన్న ప్రియమైన బిడ్డలారా ఏదన్నా పుండున్నా, లేదంటే కుష్టుతో ఏదన్నా ఉన్నా, ఏదన్నా దానికి బలహీనత ఉంటే తీసి పక్కన పని కాదు. యాజకుడు దేవునికి బలి ఇచ్చేటప్పుడు అట్ట మొత్తం విపులంగా చూస్తాడు. ఆ గొర్రెను, తెచ్చిన గొర్రెను మొత్తం పరిశీలిస్తాడు ఎక్స్రే లాగా. ఎందుకంటే మా ఈ రోజుల్లో అంటే ఈ రోజుల్లో కొంచెం పని, క్షమించాలి, ప్రభు నన్ను క్షమించను కాక, భక్తి లేని వాళ్ళు ఒక చోట పరిచర్య చేసే నేను అంతకుముందు చేసిన, ఇప్పుడు చేసే చోట కొన్ని చోట్ల చూస్తాను, కానుకేసరి కాడ చినిగిపోయిన నోట్లు చెల్ల నోట్లు వేస్తూ ఉంటారు. ఆ కొట్లో పోంది, ఈ కొట్లో పోంది, ఎక్కడా పోంది, తీసుకొచ్చి ఎక్కడ మచ్చడం చేస్తారండి? కానుక పేటలో వేస్తారు. తెలీదు పాపం, అది శాపమైన వాళ్ళకి. చల్లనిది దేవుడి దగ్గర కూడా తీసుకున్నారు. ఒకడు గాడిదని తెస్తున్నాడు బలియడానికి. గాడిదని తెస్తంటే ఆపోదాన్ని అక్కడ అని ప్రజలు దీన్ని ఆపేసి, ఆ గాడిద నాకొద్దు, ఆ గాడిదకు ప్రతిగా గొర్రె పిల్లను నాకు బలి, దాన్ని నమ్ముకో, నువ్వేం చేస్తావో తెలియదు. గొర్రె పిల్లకి వచ్చిన గొర్రె పిల్లను మరలా పరిశీలించాలి. అది పొడగాని మచ్చగాని ఏది ఉండకూడదు.
అలాగనే దేవుని సేవ చేసేవారు కూడా ప్రయోజనం బిడ్డ, దేవుడు పరిశీలించి చూస్తాడు యాజకుల్ని, సేవకుల్ని. దేవుని యొక్క పరిశీలనలో అహరోను ఎలా కనబడ్డాడండి? శ్రేష్టంగానే కనబడ్డాడు. ఎలా కనబడ్డాడు? సేవ అంటే ఏదో సంచి తగిలించిన బైబుల్ దగ్గర సరిపోద్దండి. చూడండి, ఇక్కడ వాక్యం చెప్పమంటే దాని పోయేవాడు కూడా బైబుల్ లేకుండా చెబుతాడు లేదా? చెబుతాడు లేదండి? ఈ రోజుల్లో చెప్పగలరు. తాగుబోతోని పిలిచి నిలబెట్టండి, అద్భుతంగా వాక్యం చెబుతాడు. ఇది తెలుసో లేదో, మేం చెప్పేదని మీకు అర్థం కాకపోవచ్చు, కానీ వాడు చెప్పే అర్థమవుతాయి మీకు. కాదండి, సేవ అంటే దేవుని పిలుపు ఉండాలి. సేవ అంటే ప్రియమైన బిడ్డలారా, దేవుని పరిరక్షణలో నువ్వు ప్రత్యేకమైన జీవితం కలిగి ఉండాలి. ఎన్ని సంవత్సరాలు తెలియదు, ప్రత్యేకమైన జీవితం కలిగి ఉండాలి. సేవ అంటే దేవుని పరిశీలనలో నువ్వు ఏం చేయాలి? శ్రేష్ఠుడుగా కనబడాలి. అప్పుడు దేవుడు తన ఆత్మచేత అభిషేకిస్తాడు, నిన్ను వాడుకుంటాడు. కాబట్టి అహరోను దేవుడు ప్రియమైన బిడ్డలారా పరిశీలించగా ఈ 40 సంవత్సరాలు మోషేకి ఎంత నమ్మకంగా ఉన్నాడు అహరోను దేవుడు చూశాడంటే, పిలవగానే రాజుకి ఎదురెళ్ళే మోషేకి సపోర్టుగా నమ్మకంగా ఉన్నాడు. అంటే మోషే భయపడలేదు, అహరోను కూడా భయపడలేదు. దాన్ని నమ్మకత్వం అంటారండి. ఈ పరిచయం 40 సంవత్సరాల పరిచయం ఎన్ని ఒడిదుడుకులు వచ్చినాయండి, ఎన్ని ఒడిదుడుకులు. నిలబడ్డాడు అహరోను, మోషేతో పాటు నిలబడ్డాడు. తనకేమైనా ప్రతిఫలం కోసం అహరోను ఆశించలా, ఏదో వచ్చిందని ఏదో ఆశించి మోషేతో నడవలా. మోషే ఏ విధంగా అయితే మనస్సు కలిగి దేవునితో నడిచాడో అహరోను కూడా అదే విధంగా దేవునితో నడిచాడు. కాబట్టి దేవుడు యాజకత్వాన్ని, సేవాతత్వాన్ని అహరోను కుటుంబీకులకు ఇచ్చాడు. ఒకవేళ తప్పు చేస్తే అహరోను కుమారులను కూడా దేవుడు వదిలిపెట్టలా. మందిరములోనే కాల్చి చంపాడు దేవుడే. మీకు తెలుసో లేదో, ఏలీ కుమారులను యుద్ధంలో ఎడ చంపేసి సచ్చారు వాళ్ళు. వీళ్ళు ఆ దేవుని యొక్క అగ్ని చేత కాల్చబడ్డారు. దేవుని పరిచర్య అంటే మళ్ళీ అంత ఆషామాషి కాదు మీరు అనుకునేరు, కాలిపోతారు అంతే తేడా వస్తారు.
కాబట్టి ప్రియదేవుని బిడ్డారా, జాగ్రత్త. దేవుని సన్నిధానానికి వచ్చిన మనము ప్రియదేవుని బిడ్డారా, దేవుని చేత మనము పిలువబడ్డాము. రెండవది, దేవుని చేత మనము ఆ యొక్క సేవలో ఆత్మీయ యాత్రలో పరిశీలించబడేటప్పుడు ఏమాత్రము తొట్టుపడకుండా భయపడకుండా ధైర్యంగానే ఉందాం. ఏం కాదు, నీ దేవుడు రోషం గల దేవుడు, నిన్ను దాటి ఏది రానీడు ఆయన. వచ్చిందా నువ్వు గట్టిగా నిలబడు చాలు, ఆయనే దాన్ని తీసేస్తాడు. తర్వాత ఆయన నిన్ను పరిశీలించి నిన్ను ఆశీర్వదించినప్పుడు నీతో పాటు నీ పిల్లలు వారందరూ కూడా దీవించబడతారండి. కాబట్టి ప్రియదేవుని బిడ్డారా, మనము చెప్పుకున్న రీతిగా సేవ అంటే ప్రియదేవుని బిడ్డారా, ఒకటి అహరోను పిలుపు, రెండు అహరోను సేవలో స్థిరత్వం నమ్మకత్వం, మూడు ప్రియదేవుని బిడ్డారా అహరోను దేవుని పరిశీలనలో శ్రేష్ఠుడిగా ఎంచబడ్డాడు. నీకు రెఫరెన్స్లు చూపించలేకపోయాను కానీ టైం లేక, కానీ ఇవి తప్పనిసరిగా అహరోను జీవితంలో జరిగాయి. కాబట్టి దేవుడు అహరోను మనం చదువుకున్నాం కదా, 48 28వ అధ్యాయం చదువు ఒకసారి, 28వ అధ్యాయం 41వ వచనం.
నీవు నీ సహోదరుడైన అహరోనుకును అతని కుమారులకును వాటిని తొడిగింపవలెను.
నీవు నీ సహోదరుడైన అహరోనుకును అతని కుమారులకును వాటిని తొడిగింపవలెను.
వారు నాకు యాజకులగునట్లు వారిని అభిషేకము చేసి వారిని ప్రతిష్ఠించి వారిని పరిశుద్ధపరచవలెను.
వారు నాకు యాజకులగునట్లు వారిని అభిషేకము చేసి వారిని ప్రతిష్ఠించి అది చూడండి, అభిషేకించాలి, ప్రతిష్ఠించాలి, పరిశుద్ధపరచాలి. ఇక్కడ మరలా మనం కొన్ని విషయాలు చూస్తున్నాం. తర్వాత మనం చెప్పుకున్న ప్రియమైన బిడ్డారా.